అయితే హామీలు ఇచ్చారో హామీలన్నీ నెరవేర్చేయాలన్న ఒక ఉద్దేశంతో ఈరోజు ఒక్కమారుగా వెయ్యి రూపాయలు పెన్షన్ మీద పెంచడం జరిగింది అంటే గత ప్రభుత్వం తీసుకుంటే మేము వెయ్యి రూపాయలు పెంచడానికి వాళ్ళు సుమారు ఐదు సంవత్సరాలు తీసుకున్నారు దపదపాలుగా పెంచుతూ అంటే సుమారు ముప్పై రెండు వేల ముప్పై రెండు వేల వేల రూపాయలు ప్రతి పెన్షన్దారుడికి నష్టం వచ్చేటట్టు చేశారు కానీ ఎప్పటికప్పుడు మేము ఓ అది పెంచాం ఇది పెంచామని చెప్పేసి కబుర్లు చెప్తూనే గడిపేటటువంటి పరిస్థితి చూసాం ఈరోజు ఒక్కమారుగా మరి గౌరవ ముఖ్యమంత్రి వర్యులో శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు వెయ్యి రూపాయలు పెన్షన్ పెంచడం జరిగింది అంటే మూడు వేల నుంచి నాలుగు వేలు చేయడం ఒక్కమారుగే అది రేపటి నుంచి అంటే రేపు ఫస్ట్ నుంచి మరి పెన్షన్ డిస్ట్రిబ్యూషన్ చేయడం జరుగుతుందని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను దీనికి చంద్రబాబు నాయుడు గారు రేపు ఆరు గంటలకే ఎన్టీఆర్ భరోసాని నామకరణ చేసి మరి ఆరు గంటలకే అక్కడ పెనుమాక విలేజ్లో తుళ్ళూరు మండలంలో వారు పెన్షన్ ఇవ్వడం జరుగుతుందని కూడా ఈ సందర్భంగా మీ ద్వారా ప్రధానికానికి తెలియజేస్తున్నాం సోదరులరా అలాగే పెనుమాక విలేజ్లో మాత్రం ఆ తెల్లవారు ఆరు గంటలకి వారు పెన్షన్ డిస్ట్రిబ్యూట్ చేస్తున్నారు అది మీ ద్వారా నేను ప్రధానికానికి అంత కూడా తెలియజేస్తున్నాం అలాగే ప్రతి ఒక్కరికి కూడా అట్లు మంత్రులు కావచ్చు ఎమ్మెల్యేస్ కావచ్చు వాళ్ళ వాళ్ళ నియోజకవర్గాల్లో కూడా ఆరు గంటలకే పెన్షన్స్ డిస్ట్రిబ్యూట్ చేయడం కూడా చేయాలని చెప్పేసి అందరికి కూడా తెలియజేయడం జరిగిందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం ఆయన ఐదిట్ల మీద సంతకం పెట్టడం జరిగింది అది హామీలు ఆ రోజు మా మేనిఫెస్టోలో పెట్టినటువంటి దాంట్లో భాగంగానే ముఖ్యంగా పేదలకు అన్నం పెట్టేటువంటి అన్నా క్యాంటుల విషయం కావచ్చు రేపు అన్నా క్యాంటులన్నీ కూడా తెరిపించి పేదవాడికి పట్టడం అన్నం దొరికేటట్టుగా చేయడం ఉద్దేశంగా అది ఫస్ట్ సంతకం పెట్టడం జరిగింది అదే కాకుండా మెగా డిఎస్సి సుమారు పదహారు వేల నాలుగు వందల పోస్టులు నియమకాలు ఉపాధ్యాయ నియమకాలు చేయడానికి దాని మీద కూడా సంతకం పెట్టడం జరిగింది అలాగే పెన్షన్కి సంబంధించి నాలుగు వేలు మూడు వేల నుంచి నాలుగు వేలు రూపాయలు జూలై ఫస్ట్ నుంచి మరి ఇంటింటి వద్ద పంపిణీ చేయడం కూడా దాని మీద కూడా సంతకం పెట్టడం జరిగింది అయితే ఇందులో గమనించాల్సింది ఏంటంటే ముఖ్యమంత్రి గారు గారు అంటే మా ఎలక్షన్కి ముందే చంద్రబాబు నాయుడు గారు ఒక మాట చెప్పారు మాకు ఏదైతే ఏరియర్స్ ఉందో ఆ ఏరియర్స్ని కూడా కలిపి పంచుతామని చెప్పేసి అంటే ఏప్రిల్ ఫస్ట్ నుంచే మేము అధికారంలోకి వచ్చిన తర్వాత ఆ మూడు నెలలకు కూడా ఏరియర్స్ మూడు వేలు అంటే వెయ్యి రూపాయలు చెప్పిన మరి వృద్ధులకు పంచడానికి వారు నిర్ణయం తీసుకున్నారు కనుక ఈ జూలై ఫస్ట్కి ఆ నాలుగు వేలు అంటే మూడు వేలు ప్లస్ ఇంకొక నాలుగు వేలు కలిపి ఇవ్వడం జరుగుతుంది అంటే సుమారు ఏడు వేలు ఇది కూడా మీరు గమనించాలని చెప్పేసి తెలియజేస్తూ ముఖ్యంగా వృద్ధులకి వారికి ఎప్పుడు భరోసా కల్పిస్తూ చేస్తున్నటువంటి కార్యక్రమంగా మీరు భావించాలని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం